హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ బ్రహ్మరాణి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మేము బాగున్నామండి. సో ఇక కట్ చేస్తే ఈరోజు మేమైతే మీ ముందుకు ఒకసారి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చామండి. అదేంటంటారా? Yummy yummy meal maker curry అండి. సో మీరు ఇదేనా అంటారేమోనండి. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కావచ్చు, కాకపోతే బట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా నేర్చుకుంటారు అని ఉండిద్దని వీడియో తీశానండి. సో వాళ్ళకు కూడా ఉపయోగపడిద్దని. సో మిల్ మేకర్లో అయితే చాలా వెరైటీస్ ఉంటాయి కదండి, బట్ మేము ఏ స్టైల్లో చేస్తున్నామో చూసేయండి మీరు కూడా. ఇంకా మనం మిల్ మేకర్లోకి ఏమేమి కావాల్సిన పదార్థాలు అవన్నీ చూసేద్దాం. మిల్ మేకర్, టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పీనట్ పేస్ట్, జీడిపప్పు మన ఇష్టం అండి, మనకు అందుబాటులో ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఇంక ఇలా ప్రిపేర్ ఫుడ్ ఇలా కర్రీ ప్రిపేర్ అవుతుంది. కర్రీ మాత్రం సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేస్తే మీరు కూడా చాలా బాగుంది అనేటట్టుగా ఉంటుందండి ఈ కర్రీ మాత్రం. మీరు కూడా చూసేసేయండి ఇంకా వీడియోలో. ఇంకా ఫస్ట్ మనమైతేనండి మిల్ మేకర్ని తీసుకోవాలండి. మిల్ మేకర్ తీసుకొని హాట్ వాటర్ అంటే I mean నీళ్ళని వేడి చేసుకొని ఆ నీళ్ళల్లో మిల్ మేకర్ నానబెట్టుకోవాలండి. కాసేపు వాటిని అటు ఇటు అంటే కొంచెం ఉబ్బుతాయండి అవి. సో మరి ఒకవేళ ఉబ్బకపోతే వాటర్ హీట్ అనేది తక్కువగా ఉందని అర్థం అండి. సో మళ్ళీ హీట్ చేసేసుకొని ఆ వాటర్ని మళ్ళీ బాయిల్ అంటే అలా లైట్గా బాయిల్ చేసుకొని ఇంకా మిల్ మేకర్ నానబెట్టుకోవచ్చండి. సో మిల్ మేకర్ నానబెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత వాటిని పిండి ఒక గిన్నెలో వేసుకోవాలండి. 2-3 టైమ్స్ వాష్ చేసుకొని వేసుకోవాలి. సో ఇలా చేయాలండి. వాటిని బాగా వాటి నీరు నుంచి మొత్తం తీసేసేసి గట్టిగా పిండేసి పక్కన వేసుకోవాలి.
సో ఇక్కడైతే మనం
టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసేసి పక్కన పెట్టేసామండి. అండ్ మిక్సీలో ఉన్న టమాటాలు దేనికి అనుకుంటున్నారా? టమాటా పేస్ట్ కండి. టమాటా పేస్ట్ యాడ్ చేస్తే కూడా చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ అయితే మనం ఇంకా స్టవ్ వెలిగించేసి ఒక పాత్ర పెట్టుకొని దానిలో ఆయిల్ వేసేసుకోవాలండి. అది హీట్ అయినాక మనం తాలింపు గింజలు అవసరం లేదండి దీంట్లో. చిటికెడు మెంతి పొడి వేసేసుకొని ఆ తర్వాత కరివేపాకు అవన్నీ వేసేసుకున్నాక మనం ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, సో ఆ ఉల్లిపాయల్ని అండ్ పచ్చిమిర్చిని వేసి కొంచెం మనం అలాగా గెరిటతో తిప్పాలండి. పచ్చిమిర్చి కూడా మనం చిన్న చిన్న ముక్కలు తరుక్కోకుండా హాఫ్గా కట్ చేసేసుకొని వేసుకుంటే ఆ మంట అనేది కూడా కర్రీకి బాగుంటుందండి. ఇంకా దానిలో మనం పసుపు ఉప్పు వేసుకొని కాసేపు అలా మగ్గనిచ్చుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఏం ప్రయోజనం అంటే అండి, ఊరికనే మగ్గిపోతాయి. ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చుకున్నాక ఇంకా మనం టమాటాలు ఉన్నాయి కదండి, సో అవి కూడా దాంట్లో వేసేసుకొని మగ్గనిచ్చుకోవాలండి మిక్స్ చేసేసి బాగా. ఎందుకంటే ముందుగా మనం ఉప్పు పసుపు అవి ఉల్లిపాయలకి వేసాం కదా, ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి, సో టమాటాలు మగ్గడానికి వేసుకోవాలి. ఇక్కడ పీనట్ పేస్ట్ అంటే చెనక్కాయ పప్పు పేస్ట్ అండి.
సో పేస్ట్ అలా పెట్టుకొని మనం పక్కన ఉంచుకోవాలి. సో ఇంక ఇక్కడైతే టమాటాలు మగ్గినాయండి. సో మనం ఇందాక పక్కన పెట్టుకుని ఉన్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఇంకా దానిలో వేసేసేసుకొని దాన్ని కూడా మనం అలా ఒక 2 మినిట్స్ అలా మగ్గనిచ్చుకోవాలి టమాటా పేస్ట్. ఎందుకంటే కొంచెం పచ్చి వాసన పచ్చి ఉండిద్ది కదా. సో ఆ పచ్చి వాసన పోయినాక ఇంకా మనం పక్కన మళ్ళీ పేస్ట్ పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేయాలి. పైన పొడి ఏంటంటారా, అది ధనియాల పొడి అండి. సో మీకు తెలిసిందే కదా, పొడి మసాలా చెప్పాను కదా. సో ధనియాల పొడి, దాల్చిన చెక్క ఇవన్నీ ఫ్రై చేసేసి మిక్స్ చేసేసామని. సో ఆ ధనియాల పొడి అలా ఒక 2 మినిట్స్ వాటిని కూడా మగ్గనిచ్చుకోవాలండి. ఇలా కాసేపు ఇంకా మూత పెట్టేసి అలా మగ్గనిచ్చుకున్నాక ఇంకా మనం ఇందాక ముందుగా వేసి పెట్టుకున్నామని చెప్పా కదా పీనట్ పేస్ట్, అదేనండి శనక్కాయ పప్పు పేస్ట్ కదా. సో దాన్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ పేస్టెస్ ఇలా యాడ్ చేసుకుంటే, ఇలా మిక్స్ పేస్ట్లు టమాటా పేస్ట్ కానీ పీనట్ పేస్ట్ కానీ. సో ఇది కూడా వేసేసుకొని ఇంకా అలా మొత్తం మిక్స్ చేసేసి గరిటెతో అలా 2 మినిట్స్ మనం మగ్గనిచ్చుకోవాలండి. దాన్ని కూడా ఎంత మగ్గనిచ్చుకుంటే అంత మంచిది, అంత గుజ్జు గుజ్జులో వచ్చిందండి కర్రీ మాత్రం. సో మగ్గనిచ్చిన తర్వాత అయితే మనం రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి కదా. సో రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు అంటారు కదా, సో దాన్ని మనకి రుచికి సరిపడినంత యాడ్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఐటమ్ అంటారా, కారం అండి. కారం యాడ్ చేసుకోకపోతే కర్రీకి రుచి ఉంటుందా? ఉండదు కదా. సో ఈ కారం స్పెషల్ ఏం తెలుసా అండి, ఇది మసాలా కారం కాదు, పచ్చి కారం అంటే గొడ్డు కారం అంటారు కదా. సో ఈ గొడ్డు కారం మసాలా కూరల్లో గొడ్డు కారం యూస్ చేయడం వల్ల చాలా రుచిగా ఉంటాయంటండి. సో అందుకే గొడ్డు కారాన్ని యాడ్ చేశారండి, I mean పచ్చి కారం. సో చాలా రుచిగా అయితే వస్తుందంట. ఇంకా అలా మనం ఇంకా ఉప్పు కారం వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి కదా, బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలా మళ్ళీ ఒక 2 మినిట్స్ నుంచి మూత మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టేసి చూడండి ఇలా వచ్చేసింది. మూత పెట్టుకొని మగ్గనిచ్చేసినాక ఇంకా మనం ముందుగా అలా పిండి పక్కన పెట్టేసాం కదా మిల్ మేకర్లని, వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని వాటిని బాగా మిక్స్ చేయాలండి. ఎందుకంటే కర్రీ అంతా వాటికి పట్టాలి కదా, మనం ముందుగా ప్రిపేర్ అయిన కర్రీ మొత్తం ఆ గుజ్జు అంతా దానికే ఉంది కదా. సో మొత్తం బాగా మిక్స్ చేసేసి అంటే అండి ఇంకా బాగా అలా కలిపేసినాక ఇంకా మనం ఏం చేయాలి, అలా అయితే గుజ్జు వచ్చిద్దా అండి, లైట్గా అన్న రావాలి కదా, గుజ్జు కావాలి కదా మనకి, గుజ్జు పట్టాలి కదా. సో మిల్ మేకర్ కర్రీ అంటే గుమగుమలాడిపోతుందండి. అయ్య బాబోయ్, ఎంత కమ్మ కమ్మని వాసన వస్తుందో, చాలా చాలా మంచి కమ్మ కమ్మగా వస్తుందండి. సో ఇంకా మనం దీనిలో కాసినన్ని వాటర్ పోసుకోవాలి. అలా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసినాక అది ఇలా మగ్గిద్ది కదా. సో ఆ తర్వాత మనం ఇంకా వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. వాటర్ అంటే ఎన్నో కాదు, జస్ట్ మీకు కొలత మెజర్గా చెప్పాలంటే 1 గ్లాస్ సరిపోద్దండి. 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోస్తే సరిపోద్దండి. ఇంకా అది ఉడికించుకోవాలి మనం. వాటర్ యాడ్ చేసేసి ఉడికించి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసినాక ఏం చేస్తాము, మీకు చెప్పా కదా జీడిపప్పు మన ఆల్టర్నేట్ అండి, ఉంటే వేసుకోవచ్చు మనకు అందుబాటులో. సో ఇంట్లో అయితే జీడిపప్పు ఉన్నాయి కదా, సో అందుకే వేస్తే టేస్టీ బాగుండిద్ది కదా అని ఇంక జీడిపప్పును కూడా యాడ్ చేసేసామండి. అది మన విష్ అండి, మన ఇష్టం. జీడిపప్పు వేస్తే వేయచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు అండి. జీడిపప్పుని వేయాలని కన్ఫామ్ అయితే లేదు జీడిపప్పు అయితే. సో ఇంకా మన కమ్మ కమ్మని కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా గుమగుమలాడిపోతుంది. ఫైనల్ టచ్ ఇచ్చేయాలి కదా. సో కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసానండి. ఇక తినడమే ఆలస్యం, ఇంకా తినడమే ఆలస్యం అండి. కమ్మ కమ్మని మనం మిల్ మేకర్ కర్రీ అండి. Yummy yummy meal maker curry. చాలా చాలా కళ్ళతోనే చూసి కడుపు నింపేసుకునేటట్టుగా ఉంది. కానీ తినకుండా ఉండలేం కదా, తినేయాలి కదా. అది చూస్తే మాత్రం తినకుండా ఉండలేం కదా. సో ఇంక ఇక్కడైతే నేను చూసారా తినేస్తానికి రెడీగా ఉన్నాను. అంత మంచిగా వండినప్పుడు, అంత టేస్ట్గా వస్తున్నప్పుడు కర్రీ తినకుండా ఎలా ఉంటాం. సో ఇంకా నేనైతే కొంచెం మీరు ఎక్కువ చెప్తున్నారేమో అనుకుంటారు. సో ఆ కర్రీ మీరు కూడా ట్రై చేస్తే అలానే అంటారండి, అంత బాగుంది కర్రీ అయితే. చాలా చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. మేమైతే అండి ఈ పద్ధతిలో కర్రీని చేస్తాము. మరి మీరు ఏ పద్ధతిలో కర్రీ చేస్తారు నాకు కామెంట్లో చెప్పండి అండి. సో మీకు ఈరోజైతే వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. చాలా తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో, అంటే తెలియని వాళ్ళు మీన్స్ కొత్తగా కుకింగ్ స్టార్ట్ చేసే అంటే నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా. సో సింపుల్గా ఈజీగా నేర్చుకోవచ్చండి ఈ కర్రీస్. ఇవి మన ఇంట్లో వస్తువులతోనే కదా చేసింది. సో ఈజీగా అయితే ఉండిద్ది. సో నేనైతే నిజంగా చెప్తున్నా, మీరు కూడా ట్రై చేయొచ్చండి ఈ వంటకాన్ని. సో ఇంక ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మళ్ళీ.